భగవద్గీత సాంఖ్యయోగం. యః సర్వత్రానభిష్ణే హస్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నా ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. దీని అర్థం, ఎవరైతే ఎక్కడా అంటిపెట్టుకోకుండా శుభ అశుభ ఫలితాలు వచ్చినప్పటికీ సంతోషిస్తూ లేదా ద్వేషిస్తూ ఉండరో అట్టి వ్యక్తి జ్ఞానం స్థిరంగా నిలిచి ఉంటుంది. ఈ శ్లోకానికి సంబంధించి నిజ జీవిత ఉదాహరణకొస్తే, ఒక క్రీడాకారుడు ఆటలో గెలిచినప్పుడు కూడా ఉత్సాహం తెలియజేయడు, ఓడిపోయినప్పుడు నిరాశ చెందడు. అతను ప్రతి మ్యాచ్ని ఒక ఆటగా భావించి తన ప్రయత్నంపై దృష్టి పెడతాడు. అతని స్నేహితులు అడిగారు, నువ్వెలా ఇంత స్థిరంగా ఉంటావు అని. అప్పుడు అతను ఇచ్చిన సమాధానమేంటో తెలుసా? ఫలితం నా చేతిలో లేదు, నా ప్రయత్నం మాత్రమే నా నియంత్రణలో ఉంది అని. ఈ శ్లోకం నుంచి మనం తెలుసుకోవలసిన పాఠం ఏమిటంటే, అనాసక్తి అంటే ఫలితాల గూర్చి ఆరాటపడడం, ఆ ఫలితం కోసమే అంటిపెట్టుకోకపోవడం ఇదనమాట. ఇక రెండోది సమతుల్యత, శుభ అశుభ స్థితులను ఒకే రకంగా స్వీకరించడం. 3 స్థిరజ్ఞానం, మనస్సు మరియు బుద్ధిని స్థిరంగా ఉంచుకోవడం. ఇక ఇదే శ్లోకానికి సంబంధించిన అంశాన్ని మన నిత్య జీవితంలోకి ఎలా అన్వయించుకోవాలో గమనిద్దాం. సాఫల్యం లేదా విఫలం అంటే గెలుపు లేదా ఓటమి. పరీక్షలో మంచి మార్కులు వస్తే గర్వపడకూడదు, తక్కువ వస్తే నేర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇక పనిచేసే చోటైతే ఒక ప్రాజెక్ట్ విజయవంతమైతే టీంకి క్రెడిట్ ఇవ్వాలి, ఫెయిల్ అయితే ఆ బాధ్యతను మనం స్వీకరించాలి. తరువాత కుటుంబం అంటే వ్యక్తిగత జీవితానికొస్తే కుటుంబ సభ్యులు మీతో చక్కగా ప్రవర్తిస్తే సంతోషమే. ఒకవేళ కోపంతో ఉంటే ఆ సమస్యను వివేకంతో పరిష్కరించండి. ఇక ఈ శ్లోకం సమతుల్య జీవనం అనగా బ్యాలెన్స్డ్ లైఫ్ యొక్క రహస్యాన్ని తెలుపుతుంది. జీవితాన్ని ఒక నదిలా భావించండి. ప్రవాహం ఎలా ఉన్నా దాని గమ్యం వైపు సాగిపోతూ ఉండటం. జై శ్రీకృష్ణ.